బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేద్దాం మనం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న దివ్యాత్మ స్వరూపులందరికీ. మరి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే మన అందరి పార్టీ, పత్రిజీ పార్టీ ఇది. నిజంగా మనం ఆలోచిస్తే ఆత్మజ్ఞానయుత మేధావులు పరిపాలకులు కావాలని సోక్రటీస్ నినాదాన్ని ఆదర్శంగా తీసుకొని మన పిరమిడ్ పార్టీ మనం స్థాపించారు పత్రి గారు. గురువులు శిష్యులలో పరిపాలనా పరులు పారమార్థికులుగా ప్రబలిరేని సంగమందు సుఖము శాంతి వర్ధిల్లును కలికాంబ హంస కాళికాంబ అన్నాడు వీర బ్రహ్మేంద్ర స్వామి. అప్పటి నుంచే వస్తుంది అది. మరి పత్రి గారి ఆశయం ఇప్పుడు మనందరికీ వచ్చింది. మరి మనం నాలుగు సార్లు 5 సార్లు మనం బరిలోకి వచ్చాము. నలుగురు వచ్చారు మనోళ్ళు. మోడీ గారు వచ్చారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వచ్చారు, మరి యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చారు, అరవింద్ కేజ్రీవాల్ వచ్చారు, మొన్న మన బాలముకుంద ఆచార్య గారు వచ్చారు. 5 సార్లు బరిలోకి వచ్చాం మనం. మా మాధవ మేడం చెప్పినట్టు కొంత డబ్బులు మనం ఖర్చు పెడుతున్నాం, సంకల్పం చేస్తున్నాం, దాని తగ్గట్టుగా కృషి చేస్తున్నాం. మన కృషి ఎక్కడికి పోవట్లేదు. మనం వేసిన అడుగు, చూసిన చూపు, పంచిన పాంప్లెటు ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రేపు రానున్న 2010 2027 జమిలీ ఎలక్షన్లో ఖచ్చితంగా మనం వెళ్తాము. ఇవాళ మోడీ గారు శాకాహారి ధ్యాని, ఆయన గనక ఇవాళ ప్రచారం చేస్తున్నాడు కాబట్టి భారతదేశం అంతా కూడా అన్ని దేశాలకు స్ఫూర్తి అయింది. అదే గనక మనము శాకాహారం, ధ్యానం, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో మనం వచ్చినట్టుగా ఉంటే ఏ రాష్ట్రమైనా ఏ జిల్లా అయినా ఆ జిల్లాని ఆ రాష్ట్రాన్ని స్ఫూర్తిగా తీసుకుంటారు. అప్పుడు మనం అందరం కూడా దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సత్యం పార్టీ, సత్యం పార్టీ, ధర్మం పార్టీ, అహింసావాదుల పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ, పత్రిజీ పార్టీ, మనందరి పార్టీ, ఆనంద పార్టీ, సంస్కారవంతమైన పార్టీ, సుసంపన్నమైన పార్టీ, మనందరి పార్టీ. జయ హో పిరమిడ్ పార్టీ, జయ హో పిరమిడ్ పార్టీ, జయ హో Pyramid party, జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ.
Next Srujana. Next Srujana madam.